అండి, welcome back to my channel Babigariamayie. ఇవాళ అయితే నేను స్పెసిఫిక్గా కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. Because ఏంటంటే మనలో చాలామందికి ఎవరి వరకు ఎందుకు, నా వరకు అయితే చాలా టైమ్స్ అనిపించింది ఏమీ లేని వాళ్ళకి ఏమన్నా హెల్ప్ చేద్దాము హెల్ప్ చేద్దాము అని. అలా చాలాసార్లు అనుకున్నాను, కానీ నేను ఒక్కసారి కూడా చేయలేకపోయాను. లిటరల్లీ సిక్స్ ఇయర్స్ నుంచి నేను ట్రై చేస్తున్నాను, మా అమ్మాయి ప్రతి బర్త్డేకి అక్కడికి వెళ్ళి వెళ్ ఇవ్వాలి అనేసి. నాకు ఈ హైదరాబాద్లో ఎక్కడుంటారు ఏంటి అనేది ఎక్కడా తెలియలేదు. కానీ మా వదిన ఒక్కసారి అయితే ట్రై చేసింది వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా. ఇది ఎక్కడో లేదండి, bhimavaramలో Mahadeyvapatnam అనే ఊర్లో ఉందిమాట సన్ రైజ్ ఫౌండేషను. ఇక్కడ అయితే చాలా మంది పెద్దవాళ్ళు ఉంటారండి, ఏమీ లేని వాళ్ళనో కాదు, ఏంటంటే పిల్లలు వద్దనుకున్న పెద్దవాళ్ళు అయితే చాలా మందే ఉంటున్నారు ఇక్కడ. ఒక్కసారి ఆలోచించండి ఎవరైనా సరే, నేనేదో మేమే చేసామన్న గొప్పకో, మా వదినే స్టార్ట్ చేసింది, మా వదినకే తెలిసిందన్న గొప్పకో నేను మాట్లాడట్లేదు. మీలో ఇంకొంతమందికి ఇది చేరవేయాలన్నదే నా చిన్న ప్రయత్నం అన్నమాట. ఇలా మా ఫస్ట్ అయితే మా దానివి ఫస్ట్ న్యూ ఇయర్కి అయితే మేము డొనేషన్ ఇవ్వడం స్టార్ట్ చేసాము. అలా ప్రతి మంత్కి ఇంతనో, తన స్పెషల్ డేస్కి ఇంతనో ఇవ్వడం అలా అలా మెల్లిగా స్టార్ట్ చేసాము. మొన్న మా అమ్మాయి బర్త్డే కూడా నేను ఇంత అమౌంట్ అని ఇచ్చి భోజనం పెట్టమండం అయితే జరిగిందండి. మనల్ని పెంచి పెద్ద చేసి మన లాస్ట్కి వాళ్ళకి ఏం మిగిల్చామండి? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే ఒక్కసారి ఆలోచించండి, మనం కొంచెం టైం వాళ్ళతో స్పెండ్ చేసి అట్లీస్ట్ మనకు తోచినంత హెల్ప్ అయితే మనం చేయగలిగితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. సరిగ్గా మీకు కన్వే చేయగలిగానో లేదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఇలా పూర్కి హెల్ప్ చేయాలంటే చాలా ఇదనమాట. ఎందుకంటే ఉన్న వాటినే మనం అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి బోల్డ్ అంత ఖర్చు పెట్టుకుంటాము. సహాయం చేసే గుణం ఉన్నా మనం ఎలా చేయాలో తెలియక ఆగిపోతూ ఉంటాము. అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అన్నమాట. ఇది ఏదో పెయిడ్ ప్రమోషన్ అనో ఏదో మేమే చేసామన్న గొప్పకి చెప్పుకుంటుందనో కొంతమంది చాలా చెత్తగా ఆలోచిస్తారు. అలాంటి ఆలోచనలు అయితే ఆలోచించకండి ఎవరు. మనం చేసే సాయం దేవుడికి తెలిస్తే చాలనుకుంటారు, కానీ కాదండి, మనం ఎక్స్ప్లోర్ చేయగలగాలి. మనం ఇంత చేసాము, మన పక్క వాళ్ళు ఇంకెంత చేయగలరు అనేది అయితే మనం ఆలోచించాలి. అందుకోసమని ఈ వీడియో ఏదో youtubeలో కంటెంట్ కోసం పెట్టింది, YouTube video కోసం పెట్టిందని మాత్రం కాదండి. మీలో ఎవరైనా హెల్ప్ చేయాలని ఉండి చేయలేకపోతుంటే ఒక్కసారి నెంబర్స్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. లేదంటే ఒకసారి నాకు ఇన్స్టాగ్రామ్లోనో కామెంట్ సెక్షన్లో అయితే పింక్ చేసేయండి. మిమ్మల్ని బలవంతం ఏం పెట్టట్లేదండి హెల్ప్ చేయమని, కానీ మీకు తోచినంత అయితే మీరు చేయగలిగితే నాకు అదే హ్యాపీ. నేను చేసింది ఎలా అనిపించింది ఇంకొంతమందికి అది తెలియాలి, మీకు తెలియజేయాలనుకుంటే వీడియోనైతే షేర్ చేసేయండి, లైక్ చేసేయండి, Babigariamayie channel subscribe చేసుకోండి.